రెడీగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. Harish Rao, Talasani, Puvvada house arrest అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టులు చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి Harish Rao. రైట్, మనం చూస్తున్నాం బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు Harish Rao, Talasani Srinivas, Puvvada house arrest అయితే చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను ఎక్కడికక్కడ ముందస్తుగా అరెస్టులు చేస్తున్నారు. హుజూరాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మెదక్ కావచ్చు, ఈ విధంగా మెయిన్ గా బీఆర్ఎస్ నాయకులను కావచ్చు, కార్యకర్తల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఈ విధంగా హౌస్ అరెస్ట్ చేయడానికి ఖండిస్తున్నారు మాజీ మంత్రి Harish Rao. అసలు నిన్న పువ్వాడ అజయ్ సారీ ఏదైతే kaushik Reddy మీద దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఏంటంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరొక పక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఎక్కడా హింసాత్మక ఘటనలు కానీ ఇవి కానీ జరిగితే ఉపేక్షించొద్దు అంటూ కూడా మాట్లాడిన సందర్భం మనం చూస్తున్నాం. అసలు ఈ రోజు ఏం జరగబోతోంది అనే డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి, మా బ్యూరో చీఫ్ రాజు ఉన్నారు. రైట్ రాజు, నిన్న మనం చూసాం ఏ స్థాయిలో రెండు పార్టీల మధ్య కాకుండా ఇద్దరు నాయకుల మధ్య జరిగినటువంటి గొడవ కిందే దాన్ని చూడడం జరిగింది. ఎందుకంటే ఆ విషయాన్నే మనకి గాంధీ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు kaushik Reddy గాంధీ ఇంటికి తప్పకుండా వస్తారు అనేది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చెప్తూ ఉన్నారు. గాంధీ ఇంటి వద్ద ఇప్పటికే పూర్తిగా పహారైతే ఉంది, ఎక్కడికక్కడ భద్రత పెంచడం కూడా జరిగింది, పోలీసులు అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఏ విధంగా రాబోతున్నారు? అక్కడ చైర్స్ కూడా వేయడం చూసాం మనం గాంధీ ఇంటి వద్ద. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఆశ, మొత్తానికి నిన్న జరిగినటువంటి సంఘటనతో కంటిన్యూషన్ గానే ఈ రోజు కూడా ఇదే సంఘటన కొనసాగుతా ఉంది. పాడి kaushik Reddy వర్సెస్ Arekapudi Gandhi అనేటువంటి అంశం రెండు పార్టీలకు మధ్య సంబంధించినటువంటి అంశంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఆ సవాళ్ళు ప్రతి సవాళ్ళతో నిన్న రాష్ట్రం మొత్తం కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఎట్లయితే స్పందించారో ఈ ఈ రోజు కూడా ఉదయం అదే జరుగుతా ఉంది. రాత్రి పన్నెండు గంటల తర్వాత అరెస్ట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను మాజీ మంత్రులందరూ విడుదల చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకి శంభీపూర్ రాజు ఇంటి నుంచి, అంటే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు బిఆర్ ఎమ్మెల్సీ ఉన్నటువంటి శంభీపూర్ రాజు ఇంటి నుంచి ఈ రోజు అందరూ కూడా పదకొండు గంటలకి బయలుదేరి Arekapudi Gandhi ఇంటికి వెళ్ళాలి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజా జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్లు, మేయర్లు వీళ్ళందరూ కూడా అక్కడికి రావాలి. అందరూ శంభీపూర్ రాజు మల్లంపేటలో ఉన్నటువంటి శంభీపూర్ రాజు ఇంటి నుండి బయలుదేరి అందరూ కూడా ఇక్కడికి Arekapudi Gandhi ఇంటికి రావాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే Arekapudi Gandhi P A C committee chairman హోదాలో ఆయన ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని చెప్తున్నాడు కాబట్టి ఆయన ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేరిన పిఎస్సీ చైర్మన్ అయిన తర్వాత brs party అని చెప్పుకుంటున్నాడు కాబట్టి తమ సొంత పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడి ఇంటికి పోవాలంటే కూడా అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఇంట్లో అందులో సమావేశం ఏర్పాటు చేసుకుందాం, అందరం కలిసి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుద్దాం అనేటువంటి విధానాన్ని రాత్రి వాళ్ళు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా మంది హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లా నేతలందరూ కూడా శంభీపూర్ రాజు ఇంటికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వచ్చినటువంటి నేతలందరినీ కూడా ఎక్కడికక్కడికి అరెస్ట్ చేసి పోలీసులు ఎక్కడ బయటకు వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా శంభీపూర్ రాజు ఇంటి దగ్గర విజువల్స్ కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా శంభీపూర్ రాజు ఇంటికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ లోపలికి గేట్ లోపలికి పంపించిన తర్వాత బయటికి ఎవరిని కూడా
కానీ రాజు, నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం చూసుకుంటే, నిన్న జరిగిన పరిస్థితుల ప్రకారం చూసుకుంటే ఈ రోజు పూర్తి స్థాయిలో kaushik Reddy ఇంటి వద్ద భద్రత పెంచారు, పోలీసులు కూడా అక్కడ ఉన్నారు. కానీ అక్కడి నుంచి శంభీపూర్ రాజు ఇంటికి kaushik Reddy చేరుకున్నారు. ఏ విధంగా చేరుకున్నారు? ఇక్కడికి వచ్చిన విధంగానే మేము గాంధీ ఇంటికి కూడా చేరుకుంటామంటూ కూడా శంభీపూర్ రాజు మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. సో వెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయా ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తు ఉన్నప్పటికీ కూడా?
పోవడాన్ని పోలీసులు ఎక్కడ అడ్డుకోవడం లేదు. అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు తప్ప. ఆయన ఎందుకంటే ముందే చెప్పాడు, వాళ్ళ ఇంటికి వస్తాను, అక్కడి నుంచి బయలుదేరుతానని చెప్పాడు కాబట్టి అప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి అక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పరిస్థితి మరింత ఉధృతి దారితీసే అవకాశం ఉంది కాబట్టి ఎందుకైనా మంచిది అనేటువంటి ఉద్దేశంతో దీంతో అలర్ట్ అయినటువంటి పోలీసులు డీజీపీ ఆదేశాలతో ఎక్కడికక్కడికి ఆ పోలీసు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా, మాజీ మంత్రులందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు. కోకపేటలో ఉన్నటువంటి Harish Rao ని, వెస్ట్వారెడ్డిపల్లిలో ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ ని, శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డిని, జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి పువ్వాడ అజయ్ ని, వీళ్ళంతా మాజీ మంత్రులు, వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హౌస్ అరెస్ట్ చేసినటువంటి Harish Rao ను పలకరించేందుకు మాజీ ఎంపీ మాలోత్ కవిత, అదేవిధంగా ఆ ఉమెన్స్ కమిషన్ చైర్మన్ పనిచేసినటువంటి, అదేవిధంగా ప్రస్తుతం నర్సాపూర్ నర్సాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కుంట లక్ష్మారెడ్డి వీళ్ళందరూ కూడా Harish Rao ఇంటికి వెళ్తే Harish Rao హౌస్ అరెస్ట్ అయి ఉన్నాడు, వాళ్ళని కలవడానికి అవకాశం లేదు అని చెప్పేసి చెప్పారు. ఇక Arekapudi Gandhi కి సంబంధించిన ఇంటి దగ్గర పరిస్థితి కనుక చూస్తే Arekapudi Gandhi తన ఇంటికి ఎవరైతే వస్తారో వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తను ఆహ్వానిస్తాను, వాళ్ళందరినీ సాదరంగా స్వాగతం పలుకుతానని చెప్పేసి వచ్చినటువంటి వాళ్ళందరితో సమావేశం పెట్టడానికి అనుకూలంగా అతని ఇంటి కంపౌండ్ లో ఉన్నటువంటి ఆ స్థలంలో అందరికీ చైర్లు వేసి సిద్ధంగా పెట్టడం జరిగింది. ఎవరు వచ్చినా తను కూర్చొని మాట్లాడడానికి సిద్ధం తప్ప తను యుద్ధం చేయడానికో లేకుంటే కొట్లాడ పెట్టుకోవడానికో బూతులు మాట్లాడుకో తను సిద్ధంగా లేను అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే నిన్న పాడి kaushik Reddy మాట్లాడినటువంటి మాటల యొక్క అర్థం ఏంటో చెప్పాలని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ మాటలకు ఉన్నటువంటి స్టాండ్ brs party స్టాండా లేకుంటే పాడి kaushik Reddy స్టాండ్ అనేది కూడా క్లారిటీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఆయన డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ అనే అంశాన్ని ఆయన ప్రధానంగా ప్రస్తావించారు పాడి kaushik Reddy. కాబట్టి ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య మరొకసారి వైషమ్యాలు తెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారా, ప్రాంతీయ విధానాన్ని మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నారా, ఈ విషయం పైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా గాంధీ డిమాండ్ చేస్తా ఉన్నారు. ఒకవేళ అది వ్యక్తిగతంగా పాడి kaushik Reddy సంబంధించిన స్టాండే అయితే ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. లేదు అది brs party స్టాండ్ అయితే ఆంధ్ర ప్రాంతాలకు సంబంధించిన ప్రజల పట్ల బీఆర్ఎస్ స్టాండ్ ఏంటంటే కూడా చెప్పాలని చెప్పి కూడా ఒక వివాదాస్పదమైనటువంటి స్టేట్మెంట్ బయటకు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో అటు ఆంధ్ర తెలంగాణ అనేటువంటి అంశాలు మళ్ళీ తెర ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పాలిటిక్స్ ద్వారా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ తగ్గొద్దు, హైదరాబాద్ సంబంధించినటువంటి ఇమేజ్ ఎక్కడ కూడా ఇబ్బంది పడవద్దు అన్నటువంటి ఆదేశాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రాత్రి స్పందించారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా లా అండ్ ఆర్డర్ విషయంలో కాంప్రమైజ్ కాకూడదని చెప్పేసి డీజీపీకి ఆదేశాలు జారీ చేస్తే కొద్దిసేపటి క్రితం డీజీపీ జితేందర్ రెడ్డి కూడా జితేందర్ కూడా మూడు కమిషనరేట్ పరిధి సైబరాబాద్, హైదరాబాద్, అదేవిధంగా రాచకొండ మూడు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి కమిషనర్లు అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ కూడా మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. జీరో టాలరేట్ కింద కేసు బుక్ చేయాల్సిన అవసరం అయితే అంతే తప్ప లా అండ్ ఆర్డర్ కి ఎక్కడ విఘాతం కలిగించే విధంగా చూడొద్దు అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇదే కనుక జరిగితే రానున్నటువంటి రోజుల్లో రెండు రాజకీయ పార్టీల మధ్య ఒక వైషమ్యాలు, అదేవిధంగా యుద్ధ వాతావరణం నెలకొల్పే అవకాశం అయితే ఇప్పుడు శేర్లింగంపల్లి, మల్లంపేట, పాడి kaushik Reddy ఇల్లు, Harish Rao ఇల్లు ఇవన్నీ కూడా కార్యకర్తలతో నిండిపోతున్న పరిస్థితి ఉంది. శేర్లింగంపల్లిలో గాంధీతో పాటు పక్కన ఉన్నటువంటి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో క్యాడర్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది మంత్రి మాజీ మంత్రులు, శాసనసభ్యులు, అదేవిధంగా ముఖ్యమైన నేతలు ఎవరు
రాజు ఒక్క నిమిషం. రైట్, మనం చూస్తున్నాం తెలంగాణ స్టేట్ లో బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అటు Harish Rao, ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇటు పువ్వాడను ఇప్పటికే హౌస్ అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ స్టేట్ వైజ్ గా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను, మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా ముందస్తుగానే హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నది నిన్న కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయకుండా ఇప్పుడు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం దేనికి అంటూ కూడా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా కాదు అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇటుపక్క మరోపక్క సీఎం రేవంత్ రెడ్డి డీజీపీకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది, శాంతి భద్రతలకు ఎక్కడా విఘాతం కలిగించొద్దు అంటూ కూడా. మరి ఏ విధంగా ఉండబోతుంది? మనం విజువల్స్ చూస్తున్నాం Arekapudi Gandhi నివాసం వద్ద ఏ విధంగా బందోబస్తు ఏర్పాటు చేశారనేది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ రోజు ఎక్కడ ఎటువంటి ఘటనలు జరగకుండా నూట యాభై మంది పోలీసులతో అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక థర్డ్ విండోలో మనకు కనిపిస్తుంది గాంధీ ఇంటి వద్ద బీఆర్ఎస్ నాయకులు వచ్చి మీటింగ్ పెడతానంటున్నారు కాబట్టి, అక్కడ సమావేశం అవుతారంటున్నారు కాబట్టి వారందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడ కూర్చొని గాంధీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఏదైతే kaushik Reddy వర్సెస్ Arekapudi Gandhi విధంగా నడుస్తున్నటువంటి ఈ వార్లో మనకి శంభీపూర్ రాజు కూడా కనిపిస్తున్నారు. ఇప్పటికే kaushik Reddy మార్నింగ్ ఆయన ఇంటి దగ్గర నుంచి పోలీసుల పహారా అక్కడ కూడా ఉంది, బందోబస్తు ఉన్నప్పటికీ కూడా ఆయన శంభీపూర్ రాజు ఇంటికి చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ గాంధీ ఇంటికి చేరుకుంటాము అని చెప్పారు శంభీపూర్ రాజు. మా స్ట్రాటజీస్ మాకున్నాయి, మేము వెళ్తాము, అందరం కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడతాం. కాకపోతే ఎక్కడ ఎటువంటి ఘటనలు ఘర్షణల గురించి కాదు, వెళ్తాం, నిన్న హారతి ఇచ్చాము, ఈ రోజు పూలదండ కూడా తీసుకెళ్తాము, ఆయన్ని మా పార్టీలో ఉన్నారంటున్నారు కాబట్టి మేము స్వాగతిస్తాము, మాట్లాడడానికి వెళ్తాము, మాకు అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్స్ ఇవ్వట్లేదు కాబట్టి ఆయన పార్టీ ఆఫీస్కి వచ్చి మాట్లాడొచ్చు అంటూ కూడా శంభీపూర్ రాజు చేసినటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. అయితే లేటెస్ట్ గా అయితే శంభీపూర్ రాజును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎక్కడా ఎవరు బీఆర్ఎస్ నాయకులు బయటకు రాకుండా ఉండేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎటువంటి ఎటువంటి ఘటనలు జరగకుండా నిన్న జరిగినటువంటి ఘటనను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అయితే పోలీస్ సిబ్బంది యాక్షన్ సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ఎక్కడెక్కడ వాహనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవడానికి శాంతి భద్రతలకు ఎక్కడిక విఘాతం కలగకుండా ముందుకెళ్లే పరిస్థితుల్లో అయితే పోలీసులు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. రైట్ రాజు, శంభీపూర్ రాజును కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇటుపక్కేమో గాంధీ అందరి కోసం ఏర్పాట్లు చేస్తున్నారు, రండి స్వాగతిస్తామని చెప్తున్నారు, కానీ వచ్చే పరిస్థితులు అయితే ఎక్కడ కనిపించడం లేదు. సో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
గాంధీ స్వాగతించడం అంటే కూడా గాంధీ బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. గాంధీని కూడా ఉదయం నుంచి హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి పోలీసులు మనకు స్పష్టంగా తెలిసిపోతా ఉంది. గాంధీ తన ఇంట్లో ఉండి క్యాంప్ ఆఫీస్ లో ఉన్నటువంటి తన ఇల్లు ఏదైతే ఉందో అక్కడే ఉండి అందరూ వచ్చిన వాళ్ళని కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప తను బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఎందుకంటే ప్రధానంగా ఆయనకు ఉన్నటువంటి ప్రధాన రహదారులు, ఆయన ఇంటికి వచ్చేటువంటి రహదారులు ఏవైతే అవన్నీ కూడా ఇప్పటికే పోలీసు బారికేడ్లతోటి పోలీసు బందోబస్తు నిండిపోయినటువంటి పరిస్థితి. సో గాంధీ ఇంటికి పదకొండు గంటలకు బయలుదేరి వెళ్తామని చెప్పేసి శంభీపూర్ వరకు జిల్లా అధ్యక్షుడు హోదాలో నిన్న చెప్పిన తర్వాత దానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే తన ఇంటికి అందరిని కూడా ఆహ్వానించాడు. వచ్చిన వాళ్ళందరినీ కూడా శంభీపూర్ రాజు తన క్యాంప్ ఆఫీస్ లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో శంభీపూర్ రాజు చెప్తున్నటువంటి మాటల ప్రకారం తమ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరం కలిసి కూడా గాంధీ ఇంటికి వెళ్తాం. కారణం ఏంటంటే గాంధీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా పరిగణిస్తున్నామని చెప్పేసి గాంధీ చెప్పిన తర్వాత మా పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిని కలవడానికి అభ్యంతరం ఏంటి అనేది వాళ్ళ యొక్క ప్రధానమైన ప్రశ్న. సో గాంధీ కూడా అదే స్వీకరిస్తూ తమ ఇంటికి వస్తే స్వాగతిస్తాను, నిన్నట్లాగా మీరు నన్ను స్వాగతించి నా మీద దాడి చేయించారు కాబట్టి అటువంటి సంస్కృతి నాకు కాదు, కాబట్టి నేను మీ దగ్గరికి వస్తాను, మీరు రండి మా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి దానికి అవసరమైనటువంటి సరంజామాన్ని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఆ విజువల్స్ మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం గాంధీ ఇంటి దగ్గర. అటు శంభీపూర్ రాజు ఇంటి దగ్గర శంభీపూర్ రాజు ఒక వాదన ఏంటంటే ప్రధానంగా గాంధీ గారి నియోజకవర్గం అనేది శేరిలింగంపల్లి రెండు జిల్లాల పరిధిలోకి వస్తుంది. మీరు ఆ రెండు జిల్లాల పరిధికి సంబంధించిన నాయకుడిగా మేము పరిగణిస్తున్నాం కాబట్టి అటు రంగారెడ్డి కావచ్చు, ఇటు మేడ్చల్ మల్కాజ్గిరి కావచ్చు. సో మీరు మీరు మేడ్చల్ కార్యాలయానికి పార్టీ కార్యాలయానికి వచ్చినా పర్వాలేదు, లేదు రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యాలయానికి వచ్చినా పర్వాలేదు, రెండు కాకుండా తెలంగాణ భవన్కి వచ్చినా పర్వాలేదు, అక్కడ కలిసి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది, రండి, ఆ తర్వాత కేసీఆర్ ని కలుద్దాము. సొంత పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కలవడానికి వచ్చేటువంటి అభ్యంతరాలు ఆ అనివార్యమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, అడ్డంకులు ఎందుకు వస్తున్నాయటువంటి అంశాన్ని రాజు ప్రస్తావిస్తా ఉన్నారు. ఇటు గాంధీ కూడా తాను తన ఇంటికి వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను తీసుకొని వస్తాను అనేటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని స్వాగతిస్తాను, వాళ్ళందరూ కూడా రండి మా ఇంటికి అని చెప్పేసి గాంధీ స్వాగతం పలుకుతారు. పలికేదైతే స్వాగతం పలుకుతున్నారు, వచ్చిన తర్వాత జరిగే పరిణామాలు వేరుగా ఉంటున్నాయి అనేది నిన్న చాలా స్పష్టంగా కనపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు గాంధీ మాట గాంధీ మాటలతో మనం ఒక్కసారి కనుక చూస్తుంటే పాడి kaushik Reddy నిన్న పోలీసుల పైన దాడి చేశారు, తన ఇంటికి పిలిపించి మా పైన పూల కుండీలు ఇవన్నీ కూడా వేసి దాడి చేయించాడని చెప్పేసి కూడా ఉంటున్నారు. పాడి kaushik Reddy బీఆర్ఎస్ లో చేరిన తర్వాత brs party మొత్తం భ్రష్టు పట్టిపోయినటువంటి పరిస్థితి. మీడియాలో చిత్రీకరించే వీడియోల ఆధారాలతో ఆయన పైన కేసు పెట్టాలని చెప్పేసి కూడా Arekapudi Gandhi డిమాండ్ చేస్తున్న పరిస్థితి. పది సంవత్సరాలు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపినటువంటి కేసీఆర్ ఇలాంటి చీడ పురుగుల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు పార్టీ ప్రతిష్ట దిగజార్చుకుంటున్నాడు అని చెప్పేసి కూడా గాంధీ ప్రస్తావిస్తున్నారు. ఒక ఒక చిట్టారు కోవర్టును పార్టీలో చేర్చుకొని పార్టీలో చేర్చుకుని ఎమ్మెల్సీ పదవి ఇచ్చి పోషించడం ద్వారా పార్టీ అధికారం కోల్పోయిందని చెప్పేసి కూడా kaushik Reddy పైన గాంధీ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతో పాటు నిన్న కాడి kaushik Reddy మాట్లాడినటువంటి ఆంధ్ర తెలంగాణ వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించి brs party స్టాండ్ కూడా బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా అటు నేతలందరినీ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తా ఉంటే తెలంగాణ భవన్ దగ్గర ఉన్నటువంటి నేతలు బయటికి రాకుండా చేస్తున్నారు. అటు ఎక్కడికి మా హైదరాబాద్ సంబంధించిన శాసనసభ్యులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటికి రాకుండా ఎక్కడికి పోలీసులు ఇప్పటికీ హౌస్ అరెస్ట్ చేశారు. ఒకవైపు గణేష్ నిమజ్జనాలకు సంబంధించిన ఏర్పాట్లలో బందోబస్తులో బిజీగా ఉన్నటువంటి పోలీసులకి ఇప్పుడు ఒక కలకలంగా మారిందని చెప్పేసి కూడా పోలీసులు వాపోతా ఉన్నారు. ఇప్పటికే డీజీపీ వాళ్ళందరితో కూడా రివ్యూ సమావేశం మూడు కమిషనరేట్లతో కూడా రివ్యూ సమావేశం నిర్వహించారు. ఆ రివ్యూలో చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి జీరో టాలరేట్ సంబంధించిన కేసు కూడా బుక్ చేయాలి అవసరమైతే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఎవరు ఎవరింటికి వెళ్లకుండా ఎక్కడికక్కడికి బందోబస్తు ఏర్పాటు చేసి అందరినీ హౌస్ అరెస్ట్ చేసి ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీని మీద స్పందించి ఈ ఆంధ్ర తెలంగాణ వివాదాన్ని మళ్ళీ ముందుకు తీసుకొస్తే తెలంగాణ బ్రాండ్, హైదరాబాద్ ఇమేజ్ రెండూ దెబ్బతీ దెబ్బతిన్న అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా డీల్ చేసి కఠినంగా వ్యవహరించాలి, శాంతి భద్రతల సమస్య రాకుండా చూడాలని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఆశ
కానీ రాజు, ఈ ముందస్తు అరెస్టులకు సంబంధించి ఇప్పటికే Harish Rao స్పందించున్నారు. ఆ ఇంటి నుంచి బయటరాని ప్రయత్నాలు చేస్తున్నారు, ఆయన ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం Harish Rao ఇంటి వద్దకి మహిళా నేతలు సునీత లక్ష్మారెడ్డి కానీ మిగిలిన మహిళా నేతలు కానీ వెళ్ళినా వారికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, వారిని కూడా అడ్డుకుంటున్నారు, వారు అక్కడ కూర్చుని ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి ఎటువంటి యాక్షన్ ఉండబోతుంది? నిన్న గాంధీ కూడా చెప్పడం జరిగింది, ఇంతకు ముందు మీరు ప్రస్తావించిన విధంగా ఇది ఎవరి స్ట్రాటజీ అంటే ఎవరి వత్త అంటే ఎవరి తరపున మాట్లాడుతున్నారు, పార్టీ తరపున లేదంటే kaushik Reddy వ్యక్తిగతంగా మాట్లాడిందా? దీనికి సంబంధించి కేసీఆర్ స్పందించాలి, సమాధానం చెప్పాలి అంటూ కూడా. సో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈ అంశానికి సంబంధించి మాట్లాడే అవకాశం కనిపిస్తుందా?
స్పందించలేదు. ఆయన ఫామ్ హౌస్ లో ఉండి మానిటరింగ్ చేసుకుంటున్నట్టుగా మనకు సమాచారం. అయితే కేటీఆర్ మాత్రం ట్విట్టర్ లో దీనిపైన స్పందిస్తా ఉన్నాడు, పత్రికా ప్రకటన ద్వారా స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అయితే కేటీఆర్ సంబంధించి కూడా తమ సైనికుల పైన, అంటే బీఆర్ఎస్ సైన్యం, బీఆర్ఎస్ వారియర్స్ అంతా కూడా యుద్ధం చేస్తా ఉన్నారు ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి సర్కార్ పైన అని చెప్పేసి ఆ ట్వీట్ చేస్తూ వాళ్ళందరూ కూడా ఉత్సాహపరిచే విధంగా, అంటే పార్టీ వైపులో వాళ్ళందరూ ఉత్సాహపరిచే విధంగా కామెంట్ చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి అరెస్టులు, ఆ జరిగినటువంటి గొడవ, వీటన్నిటిపైన కూడా తీవ్రంగా దాడులు ఖండించడం జరిగింది. బీజేపీతో కూడా పోలీసులతో డైరెక్ట్ గా ఆయన ఫోన్ లో మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ నేరుగా వచ్చి ఇప్పటి వరకు ఏ సంఘటన స్థలంలో కానీ తెలంగాణ భవన్లో కానీ నిలబడి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సో మరి ఇది ఎంత కూడా స్టాండ్ ఏ రకంగా ఉంటుంది? అటు హౌస్ అరెస్ట్ చేసినటువంటి నేతలు ఇక్కడ నుంచి వచ్చేటువంటి క్యాడర్ ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా లోపలికి రాకుండా, ఇప్పుడు ఉదాహరణకు Harish Rao దగ్గరికి సునీతా లక్ష్మారెడ్డి అను మాలత్ కవిత ఇద్దరు వచ్చారు, వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. హౌస్ అరెస్ట్ చేసిన నాయకులు కలవడానికి అవకాశం లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి పంపించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరోవైపు ఇటు సనత్ సనత్ నగర్ శాసనసభ్యుడు తలసాని ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి, శ్రీనగర్ లో ఉన్నటువంటి సబ్జెక్ట్ దగ్గర కూడా అదే పరిస్థితి కనిపిస్తా ఉంది, పల్లా రాజేశ్వర రెడ్డి ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు జోగురామన్న జిల్లాలో ఉన్నటువంటి నాయకులు జోగురామన్న కావచ్చు, ఇతర జిల్లాలో ఉన్నటువంటి brs party సంబంధించిన నాయకులు శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసి రాత్రి నుంచి కొంతమందిని ముందస్తు అరెస్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి డీజీపీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మాత్రం పోలీసులు మరింత కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఎవరైనా తమ ఆదేశాలు ఉల్లంఘించి లోపలికి వెళ్ళినా, లోపల వాళ్ళు బయటకు వచ్చినా వాళ్ళని అరెస్ట్ చేసి లోపలికి కేసులు పెట్టేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మనం ముందు నుంచి చూస్తున్నాం, నిన్న కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము. ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్ళరు, కావాలని చెప్పి అక్కడికి వచ్చారు, మా మీద దాడి చేశారు, హత్యాయత్నం చేశారు, వారిని వదిలేసి మా మీద ముందస్తు అరెస్టులు చేయడం అంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి కాంగ్రెస్ నుంచి ఎటువంటి కౌంటర్ వచ్చింది? అదేవిధంగా ఇప్పుడే Harish Rao కూడా నాకు ఛాతీ పెయిన్ ఉంది, చేయి పెయిన్కి ట్రీట్మెంట్కి వెళ్తున్నాను, దానికి కూడా పర్మిషన్ ఇవ్వాలంటే అక్కడ కూడా పర్మిషన్ ఇవ్వలేనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. సో ఏదైనా భద్రతతో ఆయన పంపించే అవకాశం ఉందా? ఇంకా ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయబోతున్నారు అనుకోవచ్చు, మనం చూడబోతున్నాం అనుకోవచ్చు?
చూడాలి, ఎందుకంటే సమయం గడుస్తున్న కొద్దీ పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుంది. ఇప్పుడే Harish Rao ఇంటికి వచ్చినటువంటి మహిళా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళక్కడ రోడ్డుపై ఖచ్చితంగా Harish Rao కలిసే వెళ్తామని చెప్పేసి వాళ్ళు భీష్మించుకుని రోడ్డుపై కూర్చుంటే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తరలించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ఎక్కడికైనా సరే ఈ రోజు పోలీసులు మాత్రం చాలా కఠినంగా ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిన్నటి సంఘటన దృష్టిలో పెట్టుకుని నిన్న kaushik Reddy పోలీసులపై చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, kaushik Reddy రెచ్చగొట్టే విధంగా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజు ఈ పరిణామాలకు దారితీశాయనేది పోలీసులు ప్రధానంగా అంచనా వేశారు. రాత్రి ఆయన మీద పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇప్పుడు సునీత సునీతా లక్ష్మారెడ్డి, మాలోత్ కవితను కూడా Harish Rao ఇంటి దగ్గర అరెస్ట్ చేశారు. ఇట్లా ఎక్కడికక్కడ ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి డీజీపీ ఆదేశాలు ముఖ్యమంత్రి సలహా మేరకు చేశారు చేశారు కాబట్టి ఇప్పుడు సమయం కూడా పదకొండు కావస్తా ఉంది. పదకొండు గంటలకు శంభీపూర్ రాజు ఇంటి నుంచి ఇప్పుడు గాంధీ ఇంటికి కూకట్పల్లిలో ఉన్నటువంటి గాంధీ ఇంటికి వచ్చేటువంటి ప్రయత్నం వాళ్ళు చేశారు. కాబట్టి సో ఇప్పటికే అక్కడ ఉన్న ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ నుంచి మేయర్ వరకు, కార్పొరేటర్ నుంచి మేయర్ వరకు, చైర్మన్ల వరకు అందరినీ కూడా ఎక్కడికక్కడికి బైండ్ అవుట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇంటికి రాకుండా చూస్తా ఉన్నారు. మన ఇంటికి వస్తే మేమంతా స్వాగతిస్తాం. మన గాంధీ అక్కడ భీష్మించుకొని కూర్చున్నాడు, ఆయన కూడా హౌస్ అరెస్ట్ అయినటువంటి పరిస్థితి అని చెప్పేసి పోలీసులే చెప్పినటువంటి పరిస్థితి. సో కాబట్టి ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ ఇప్పుడు ప్రస్తుతం శంభీపూర్ రాజు ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వస్తే మాత్రం అక్కడే శంభీపూర్ రాజు ఇంటి దగ్గర వాళ్ళందరినీ అరెస్ట్ చేసి బందోబస్తుగా బయటికి రాకుండా చూసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతా ఉంది. దీంతో కాస్త పొలిటికల్ హీట్ మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా నిన్న పాడి kaushik Reddy చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఈ రోజు మాట్లాడుతున్న మాటలు కూడా ఇవన్నీ కూడా ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలి, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి, ఒక తోటి శాసనసభ్యుడైనటువంటి గాంధీని పిలిచి దాడి చేశారు కాబట్టి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బండ్రు శోభారాణి మహిళా కమిషన్ చైర్మన్, ఆ మహిళా ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఉన్నటువంటి ఆమె ఇప్పుడు స్పీకర్ ని ఎమ్మెల్యే క్వార్టర్స్ లో స్పీకర్ ని కలిసి ఒక ఫిర్యాదు చేయబోతా ఉన్నారు ఆమె నేతృత్వంలో మహిళా నేతలు. ఇదే విధంగా పిసిసికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఎక్కడికక్కడ గాంధీ భవన్ ద్వారా స్పందించి brs party వైఖరిని కూడా ఖండించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆశ.